కలిసి కొంచెం వందనాలు పడతాము. యేసయ్య ఎన్నుకుంటే ఎవరు ఆపగలరు? యేసయ్య కోరుకుంటే ఎవరు దాటిపోగలరు? యేసయ్య ఎన్నుకుంటే ఎవరు ఆపగలరు?
యేసయ్య కోరుకుంటే ఎవరు దాటిపోగలరు? దేవుని సంకల్పంలో నీవు వాడబడుతూ ఉంటే, దేవుని సంకల్పంలో నీవు వాడబడుతూ ఉంటే, దేవుని ప్రణాళిక హెచ్చిస్తూ ఉంటే, దేవుని ప్రణాళిక హెచ్చిస్తూ ఉంటే, ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు? ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు? యేసయ్య ఎన్నుకుంటే ఎవరు ఆపగలరు? యేసయ్య కోరుకుంటే ఎవరు దాటిపోగలరు?
ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు? ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు?
దేవుని సంకల్పములో ఉన్న ఎస్తేరును, దేవుని సంకల్పములో అన్నలే అమ్మెగా ఐగుప్తు నేలలో ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు? ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు? యేసయ్య ఎన్నుకుంటే ఎవరు ఆపగలరు? యేసయ్య కోరుకుంటే ఎవరు దాటిపోగలరు? దేవుని సంకల్పములో ఉన్న ఎస్తేరును, దేవుని సంకల్పములో ఉన్న ఎస్తేరును, తన తండ్రి నీడ నుండి మహారాణిగా చేసెను. తన తండ్రి నీడ నుండి మహారాణిగా చేసెను. ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు? ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు? యేసయ్య ఎన్నుకుంటే ఎవరు ఆపగలరు? యేసయ్య కోరుకుంటే ఎవరు దాటిపోగలరు? యేసయ్య ఎన్నుకుంటే ఎవరు ఆపగలరు? యేసయ్య కోరుకుంటే ఎవరు దాటిపోగలరు? దేవుని సంకల్పములో నీవు వాడబడి ఉంటే, దేవుని వాడబడి ఉంటే, దేవుని ప్రణాళిక నీవు చేస్తూ ఉంటే, దేవుని ప్రణాళిక నీవు చేస్తూ ఉంటే, ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు? ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు? ఎవరు ఆపగలరు? నిన్నెవరు దాటిపోగలరు?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. అందరు లైన్లో కూర్చోండి క్రమంగా. ఒక్క నిమిషం చేతుల పైకి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తారా? రైట్, అందరూ మోకరించండి ఒక్క నిమిషం. ఇంతవరకు చక్కటి పాటలు పాడారు. ఇక మీ కోరిక మేరకు, తృప్తి మేరకు పాడేశారు. మార్కెట్ వాళ్ళని ఆలోచించకుండా పాడేశారు మీరు. మీరు ఒకరి తర్వాత ఒకరు పాడారు, కానీ వాళ్ళందరికీ ఒకేసారి పాడారు. దేవునికి మహిమ కలుగును గాక. మోకరించి ప్రార్థన చేద్దాం. ప్రభు ఈ చివరి రాత్రి దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రావాలి. లోపల ఉన్న వాళ్ళందరూ క్రమంగా ఉండి ప్రార్థనలో ఉండాలి. ఎవరు కూడా బయట ఉండొద్దు. దారులు కూడా కరెక్ట్గా లేవు, కుర్చీలు కూడా. ఒకసారి మీరు ముందున్న మనుషులను చూసుకుంటే బాగుంటుంది. దయచేసి ఆరాధన చేసినప్పుడు మీరందరూ సెట్ అవుతారు. కానీ అందరూ కూడా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈ రాత్రి ఆశ్చర్యకరంగా జరిగించిన ఈ ఉపవాస కూటాల కొరకు మీకు స్తోత్రమని చెప్పి కొద్ది నిమిషాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతూ ఉండగా దేవుని చేతులకు మనల్ని మనం అప్పగించుకుంటూ నిలబడుతున్న దాసుని ముఖాంతరం ప్రభు మనతో మాట్లాడినట్లుగా ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన ఏకీభవించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఘనుడా మీకు స్తోత్రం, ప్రియుడా మీకు స్తోత్రం, ప్రభావం కలిగిన రాజా మీకు స్తోత్రం. అనంత గారు వచ్చి పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. జరిగే కార్యక్రమంలో దేవుని ఆత్మ మనతో ఉండి జరిగించినట్లుగా ఇప్పుడు ఆరాధనలోను అలాగే దేవుని వాక్యాన్ని అందించడానికి దైవజనులు మన మధ్య నిలబడుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయలాగున ప్రార్థన చేద్దాం. రావాలి అందరూ కూడా మీకున్న కుర్చీలు చూసుకోవాలి, ప్రార్థనలో ఉండండి అందరూ. యేసయ్యా నీకు మహిమ, యేసయ్యా నీకు మహిమ, యేసయ్యా నీకు మహిమ. హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహిమ కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజా, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మరొక మారు నా ప్రభా నీ పాద సన్నిధిలోనికి రావడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ ఉపవాస దినాలు 3 రోజులు మహిమకరంగా మీరు జరిపించున్నారు ప్రభా. ఈ ఆఖరు రాత్రి కూడా నా ప్రభా నీ సన్నిధి మా మధ్య ఉంచినందుకు మీకు వందనాలు. అయ్యా, ప్రారంభ ప్రార్థన నుండి నాయన నీ సన్నిధిని మాకు ఇచ్చి ఉన్నారు, నీకు స్తోత్రాలు. అయ్యా, పాటల ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకున్నారు, నీకు వందనాలు. ప్రతి బిడ్డను అభిషేకించి.
ప్రభా. అయ్యా నా తండ్రి, నిన్ను స్తుతించే భాగ్యం ప్రతి వారికి ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా నా తండ్రి, ప్రాముఖ్యమైన సమయంలోనికి మేము వచ్చి ఉన్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీ దాసుని మీరు అభిషేకించుకోండి. నీకు వందనాలు ప్రభా. ఉదయకాల సమయంలో నీ నామ మహిమార్థమై మీరు అందరితో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ రాత్రి కూడా నా ప్రభా, నాయన, మేమందరం సిద్ధపడి ఉండగా నా ప్రభా, మాకు మా అందరికీ కావలసిన మంచి వర్తమానం మీరు వినిపింపచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. నీ కృప చొప్పున నాయన, ప్రతి వారి హృదయముతో నా ప్రభా మీరు మాట్లాడండి. నీకు వందనాలు. విని విడిచిపెట్టే వారిగా కాకుండా నా ప్రభా, ప్రతి వాక్యము మా జీవితాల్లో నా తండ్రి కార్యము చేయడానికి నీ కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరూ కూర్చుందాం. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. నేను బోర్డులు పెట్టి కొంచెం ఇబ్బంది చేశారు అనుకున్నాను. వేడి వస్తుంది. ఈ సమయం దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి అందరూ కూడా వాక్యాన్ని చూడండి. 50వ దావీదు కీర్తన, 50వ దావీదు కీర్తన. దేవుడు ఇంతవరకు మన ప్రార్థనలు ఆలకించి ఆశ్చర్యకరంగా జరిగించిన ఈ సభలను బట్టి ప్రభువును స్తుతిస్తూ 50వ దావీదు కీర్తన మొదటి నుండి ప్రేమ వచ్చి చదువుతారు. దయచేసి అందరూ కూడా దేవుని వాక్యాన్ని చూడాలని మనం చేస్తూ ఉన్నారు. ప్రేమ కుమార్ వచ్చి వాక్యాన్ని చదువుతారు. 50వ దావీదు కీర్తన మొదటి నుండి చివరి వరకు అందరూ కూడా మనస్ఫూర్తిగా దేవుని హలో, 150వ కీర్తన. Yes, Lord. అందరూ కూడా స్తుతి కీర్తనగా
యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ నామమందు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. బూరధ్వనితో ఆయన స్తుతించుడి. స్వరమండలములతో సితారలతోనూ ఆయన స్తుతించుడి. తాంబూలతోనూ నాట్యముతోనూ ఆయన స్తుతించుడి. తద్దివ్యాచములతోనూ తెల్ల రంగులతోనూ ఆయన స్తుతించుడి. మ్రోగు తాళములతోనూ ఆయన స్తుతించుడి. గాంభీర ధ్వని గల తాళములతోను ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురు గాక. యెహోవాను స్తుతించుడి. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
అందరూ చేతులు పైకి ప్రభు స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావాలు నా యేసుకు మాత్రమే గాక. ఈ రాత్రి కూటము ద్వారా అనేకమైన ఆశీర్వాదాలు మనం అందరూ పట్టుకుని వెళుదుము గాక. ఈ నెల రోజులు చేసిన ప్రార్థనలకు దేవుడు జవాబులు ఈ రాత్రి మనకు అనుగ్రహించును గాక. గట్టిగా చెప్పాలి. ఆశీర్వాదం కావాలని వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చాలా సంతోషం. ఈ సమయంలో నేను చిన్న మాటలు తెలియజేసి క్లుప్తంగా ముగిస్తాను. దేవుని మహాకృపను బట్టి ఈ కూటాలు ఇలా జరగడానికి నిజంగా ఎంతోమంది ప్రార్థనలు ఉన్నాయి. సంఘ పిల్లలు చాలా భారభరితమైన ప్రార్థన చేశారు. హలో, మంచి ప్రార్థన సంఘ పిల్లలందరూ చేశారు. సుమారు 24 సంవత్సరాలు అయింది పరిచయం ప్రారంభించి. దేవుని మహాకృపను బట్టి ఒక 10 సంవత్సరాల నుంచి తెల్లవారుజాము ప్రార్థన అనేది మందిరంలో ఆరంభమైంది. ప్రతిరోజు 4 గంటలకు ఖచ్చితంగా తెల్లవారుజామున ప్రార్థన జరగడం దేవుని మహాకృప. ఆ ప్రార్థనలో అందరూ రాకపోయినా మినిమం 5 నుండి 10 వరకు ఖచ్చితంగా ప్రతిరోజు తెల్లవారుజామున పిల్లల మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసే మంచి క్రమాన్ని ఈ సంఘం కలిగి ఉంది. ఆ విషయంలో ప్రత్యేకమైన బాధ్యత రాంబాబాని తీసుకున్నారు. ఆయన ప్రతిరోజు కూడా తెల్లవారుజామున లేచి 4 గంటలకే మైక్ వేయడం, ప్రార్థన జరిగించడం జరుగుతూ ఉంది. దానికి చక్కటి ప్రార్థన పరులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఈ ప్రార్థన వల్ల ఈ పరిచర్య ఈ రీతిగా కొనసాగుతూ ఉంది. ఈ మందిరం కూడా ప్రార్థన వల్లే జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రార్థన పరులు దేవుడు సంఘంలో ఉంచినందుకు నేను నిజంగా ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ప్రతి కార్యక్రమానికి నెల రోజుల ముందుగా సభలకు కానీ ఉపవాస కూటాలకు కానీ ఉపవాసం ఉండి ప్రార్థించే ప్రార్థనా పరులు ఉన్నారు. వాళ్ళందరిని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను. వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ప్రార్థనలో ప్రత్యేకంగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు దేవుడు లేవనెత్తి బాధ్యత కలిగిన పిల్లలుగా ఉంచుతూ ఉన్నాడు. ఇప్పుడు పుచ్చకాయల దెబ్బల దగ్గర నుంచి, భవానీ దగ్గర నుంచి, అలా సంవత్సరానికి ఒక్కొక్కరు అలాగా బాధ్యతగా ఉండి ఈ నెలలో ప్రతిరోజు కూడా నీకు ప్రార్థనలు ఒక్క గంట అయినా ప్రార్థన చేసే అనుభవాలు ఉన్నాయి. ఈ రోజు వరకు ఇప్పుడు కొనసాగుతూ ఉంది. ఈ ఎదురున్న పిల్లలందరూ కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో వచ్చి ఒక గంట అయినా ప్రార్థన చేసి ఈ పరిచర్యకు తోడ్పడుతూ ఉన్నారు. దాంట్లో రాంబాబు అన్నయ్య, డేవిడ్, యోహాన్ గారు, మధుబాబు, అలాగే మీనా శ్రీని గారు, ఇలాంటి వారందరూ కూడా చక్కటి ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు వారందరి ప్రార్థనలు, ప్రాముఖ్యంగా పాస్టర్ గారు కూడా వారానికి 2 సార్లు, బుధవారం శుక్రవారం కూడా వారు గ్లోరీతో సహా ప్రతి వారం వచ్చి ప్రార్థన చేసే క్రమం ఉంది. ఏదేమైనా ఆ ప్రార్థనల వల్ల ఈ పరిచర్య ఇలా జరుగుతుంది. అలాగే ఈ నెలలో కూడా మంచి ప్రార్థన పిల్లలు చేశారు. వాతావరణాన్ని కూడా దేవుడు అనుకూలపరిచాడు. మంచి సేవకులను తీసుకొచ్చి అమూల్యమైన వాక్యాలు మనకు వినిపింప చేస్తున్నారు. కొత్త మందిరం జూన్లో 3వ తారీఖున ఆరంభమైంది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మరలా ఆరాధన జరగలేదు. ప్రార్థనలే తప్ప ఆరాధన అయితే జరగలేదు. ఎక్కువ ఆరాధన ప్రారంభించాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఎందుకంటే దీనికి డోర్లు పెట్టాలి, సౌండ్ సిస్టమ్ కావాలి, ఈ లక్షకు కూడిన పని కాబట్టి అది దేవుడు ఇస్తాడు అని ఇంతవరకు ఆశ కలిగి ఎదురు చూసాం. ఆల్రెడీ డోర్లు ఇచ్చాడు కాబట్టి ఇప్పటి నుంచి కంటిన్యూ చేసేస్తాం. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 4 నెలలు ఖాళీగానే ఈ మందిరంలో ప్రార్థనలు మాత్రమే జరుగుతూ ఉండే కానీ ప్రత్యేకమైన ఆరాధన జరగలేదు. ఏమైనా ఈ ఉపవాస కూటాల నుండి జరిగించాలి అనే ఆలోచన చేస్తా ఉన్నా. అయితే ఇంత పెద్ద మందిరం దేవుడు ఇచ్చాడు అంటే దాని ఉద్దేశం ఇక్కడ చాలామంది ప్రజలు ఇంకా ప్రభువుని ఎరగని వారు ఉన్నారు. అందులో దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి వాళ్ళందరికీ ఈ మందిరం ప్రార్థనా మందిరం అనబడుతుంది. బైబిల్ చెప్తున్నమాట, సమస్త అన్య జనులకు నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును. కనుక అదే భారంతో శక్తికి మించి ఈ పనిలో సంఘమంతా పరిచర్య చేశారు. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉచితంగా ఈ లేబర్ పని అంతా చేశారు. మేడ మీద పని అంటే మీకు ఎంత కష్టమో అర్థమవుతుంది. మేడలు కట్టినోరికి ఏమంటే కింద పనికి, మేడ మీద పనికి, రోడ్డు పక్క పనికి, తోటలలో పనికి చాలా కష్టం ఉంటుంది. ప్రతి వస్తువు అంత దూరం మోసుకెళ్ళడం, ప్రతి వస్తువు పైకి తీసుకురావడం అనేది కొంచెం కష్టమే. అయినా సంఘ పిల్లలు, స్త్రీలు, పురుషులు, పెద్దవారు, చిన్నవారు అందరూ కూడా బాధ్యత కలిగి ఈ పని చేశారు. దేవుడి మంచి కార్యం చేశారు. కాబట్టి ఈ సంవత్సరం నుంచి దేవుడి ప్రాంత ప్రజలందరినీ మార్పులో తీసుకొచ్చి అందరూ కూడా ప్రభువుని చేసుకుని ప్రశాంతత నెమ్మది పొందాలని ప్రభు పేట సంఘం ప్రార్థిస్తున్నా. మీరు కూడా ప్రార్థిస్తారని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. ప్రార్థిస్తారా? ఎస్ అన్న దేవుని స్తోత్రం చెప్పండి.
ప్రార్థన చేయండి. అలాగే ఈ కూటాల నిమిత్తమై చాలా మంది ప్రార్థన చేశారు, పరిచర్య చేస్తున్నారు, ఆర్థికంగా కూడా సహాయపడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు టీలు ఏర్పాటు చేయడం, భోజనాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ క్రమంగా ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. ఆ క్రమాన్ని మీరకుండా ఇప్పటి వరకు కూడా దేవుని పిల్లలు ముందుకు వచ్చారు. అలా దేవుని కొరకు చేశారని వాళ్ళు ఎప్పుడూ తక్కువగా లేరు. దేవుడు అందరినీ దీవించాడు. అందరూ అద్భుతంగా బ్లెస్ అయ్యారు. దేవుని పనిలో మరింత ఉత్సాహంగా పాలు పొందడానికి దేవుడు వారిని వాడుకుంటున్నాడు. అందును బట్టి సంఘ పిల్లలందరికీ, పరిచర్య చేసిన వాళ్ళకి, ప్రార్థన చేసిన వాళ్ళకి, ఆర్థికంగా సపోర్ట్ చేసిన వాళ్ళకి అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మనం అందరం కలిసి దేవునికి వందనాలు చెప్తాం. హల్లెలూయా. చాలా సంతోషం. తమ్ముడు ప్రశాంత్ ఎంతో బాధ్యతగా తమ్ముడు ఎలాగ డేట్ చెప్పగానే ఓకే అన్నయ్య ఉంటుందని చెప్పి గత ఓపెనింగ్ అప్పుడు కూడా మంచి సౌండ్ సిస్టంతో, మంచి ఆర్కెస్ట్రాతో, మంచి ఆత్మీయంగా ఆ 3 రోజులు పగలు రాత్రి కూడా కూటాలు జరగడంలో తమ్ముడు ఎంతగానో సహకరించారు. అలాగే ఇప్పుడు కూడా సౌండ్స్తో వచ్చి అక్కడ సంగీతాన్ని అందించి రవి, అలా ప్రశాంత్, ఇంకా ఇద్దరు ఉన్నారు. వీళ్ళకంటే బలమైన పని వాళ్ళు చేశారు. కింద నుంచి బాక్సులన్నీ పైకి తీసుకురావడం చాలా కష్టతరమైన పని. ఆ పని చేశారు. వాళ్ళ వ్యాన్తోనే జనరేటర్ అన్నీ కూడా తెచ్చుకొని మనకి ఎంత పని కూడా చెప్పకుండా అన్ని పనులు చేశారు. అలాగే పట్టుకొని కూడా వెళ్తారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇంత మంచి ఆర్టిస్టులు దేవుడు ఇచ్చినందుకు ప్రభువుకి మహిమ కలుగును గాక. వారికి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే ఈ వాక్య పరిచర్య అందించడానికి మొదటి రోజు రోజు మీద గారు చక్కటి వాక్యాన్ని అందించారు. అలాగే రెండు రోజులు పగలు లక్ష్మణ్ గారు వచ్చారు. అలాగే రాత్రి దైవజనులు థామస్ గారు అద్భుతమైన సందేశాన్ని రాత్రి వారి అనుభవ సాక్ష్యంతో కూడి చక్కటి వాక్యాన్ని అందించారు. గుర్తుందా వాళ్ళు? దేవుని స్తోత్రం చెప్పండి. ఏం చెప్పారు అయ్యగారు? ఏం చెప్పారు? వెతకాలి, ఎలా వెతకాలో, ఎక్కడ వెతకాలో, వెతికితే దొరికితే ఏం చేయాలో, ఏమండి అన్ని వివరంగా చెప్పారు. చిన్నపిల్లలు కూడా అర్థమయ్యేటట్లుగా చెప్పారు. మరి ఎంతమంది ఆ వాక్యాన్ని పట్టుకున్నారో నాకు తెలియదు, కానీ నా హృదయం అయితే ఉప్పొంగింది. అలాగే ఈరోజు పగలు కూడా ఒక మంచి సందేశాన్ని దైవజనుల ద్వారా దేవుడు మనకు అందించాడు. ఎలా మొర్ర పెట్టాలో, మనం ఏ స్థితిలో దేవుడు ఉంచాలని కోరుకుంటున్నాడో ఆ విషయమై మనం ప్రార్థిస్తే ప్రభు మనల్ని ఖచ్చితంగా ఆయనతో ఉండడానికి, ఆయన మనతో ఉండడానికి సహాయం చేస్తారు. అలాగే ఈ రాత్రి వారి యొక్క జైలు పరిచర్య గురించి, అలాగే వారి యొక్క అనుభవ సాక్ష్యంతో కూడిన గొప్ప సందేశాన్ని మనకి ఇవ్వబోతున్నారు. మాకు చాలా ఆశగా ఉందండి అని వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్తారా?
దైవజనులు వాక్యాన్ని అందిస్తారు. దానికి ముందుగా చిన్న ఆరాధన చేసుకుని దైవజనులు శ్యామ్ పాస్టర్ గారు మొదటి రాత్రి మన ఆరాధనలో నడిపించారు. మళ్ళా చివరి రాత్రి కూడా మరింత ఉజ్జీవంతో మన మధ్యకు వచ్చి ఆరాధనలో నడిపించడానికి సిద్ధంగా మనస్ఫూర్తి ఈ సౌండ్ సిస్టమ్, అలాగే ప్రతిరోజు తెల్లవారుజామున ప్రార్థనలు అన్ని మైక్లోనే జరుగుతాయి. నిజంగా అది పెద్దలు కానీ, పేటలో ఉన్న పెద్దలు కానీ అందరూ కూడా అది హనోకు పాస్టర్ గారు కలిసి వచ్చారు. వారికి ఎంతగానో కూడా నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా మా బంధువులు చర్చి ఆడవారు ఈ సమయంలో తమ్ముడు శ్యామ్ గారు వచ్చి నడిపిస్తారు. అందరూ లేచి నిలబడాలి. వెనక్కి ఎవరు దైవజనులు కూడా మీకు ఉన్నాయి. అందరూ భోజనాలు
చెప్పి బాగున్నారని సీరియస్ ఉన్నారు. వేడి మీ పక్క వాళ్ళు పలకరిస్తూ చక్కగా స్తోత్రం. హల్లెలూయా. యేసు స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చాలా సంతోషం. అందరూ కలిసి ఘనపరచాలని ప్రేమతో మీకు మనవి చేస్తా ఉన్నాను. అందరికీ తెలిసిన వాక్యం కనుక అందరూ మనసారా ఆరాధిస్తూ యేసయ్యా స్తోత్రము. యేసయ్యా స్తోత్రము. దావీదు వలె నాట్యమాడి తండ్రి తంబూరతోను సితారతోను తండ్రిని స్తుతించెదము. పాడదాం. తంబూరతోను సితారతోను తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము. పాడాలి గట్టిగా, ఇంకా బిగ్గరగా, అందరూ స్వరమెత్తి యేసయ్యా, యేసయ్యా స్తోత్రము. ఆమేన్. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము.
దావీదు వలె యేసయ్యా స్తోత్రము. తండ్రిని స్తుతించెదము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. పరిశుద్ధ రక్తములో పాపము కడిగిన తండ్రిని స్తుతించెదము. పాడదాం అందరూ, పాడదాం అందరూ. పరిశుద్ధ రక్తములో. ఆమేన్. ఆమేన్, ఆమేన్. యేసయ్యా. అందరూ. యేసయ్యా, ఓ యేసయ్యా, స్తోత్రము. ఆమేన్. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. దావీదు వలె తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము. పాడాలి. యేసయ్యా స్తోత్రము. యేసయ్యా స్తోత్రము. యేసయ్యా స్తోత్రము. దావీదు వలె నాట్యమాడి లేనయ్యా, బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ఆరాధించే వేళ నన్ను నీదు హస్తములు తాకాయి నన్ను. పశ్చాత్తాపం కలిగే నాకు నేను పాపిని గ్రహించగానే నీ పాదములు లాగుతి. నీ ఇష్టమైన తండ్రి కనుగొంటి నీలో చేరి. యేసయ్యా, అందరూ యేసయ్యా, యేసయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనా యేసయ్యా. యేసయ్యా.